ఓం నమః శివాయ. సనాతన హిందూ బంధువులందరికీ శుభోదయం. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం రహదారుల వెంబడి ఆక్రమణలు చేసి చెట్లకు జెండాలు కట్టి లేదా చిన్నపాటి గోడలను నిర్మాణం చేసి ప్రైవేటు వ్యక్తుల కబంధహస్తాలలో రహదారులను, బాటలను ఆక్రమిస్తున్న వారిపై కొరడా జులిపించడానికి సమాయత్తమైనది. ఇది యావత్ భారతదేశం అంతటా వర్తిస్తుంది. ఆ విధముగా చట్టము చేయుచున్నారు. మన సనాతన హిందూ బంధువులందరూ గ్రహించవలసినది ఏమిటి అంటే, మనం చెట్టులో ఉన్న ప్రాణిని, పుట్టలో ఉన్న ప్రాణిని గౌరవిస్తూ ప్రార్థిస్తున్నాము, పూజిస్తున్నాము. ఇటువంటి వాటిని మనం నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత, రక్షించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కావున యావత్ సనాతన హిందూ బంధువులందరూ గ్రహించి, ఒక చెట్టుకి ప్రాణం ఉన్నది, ఆ ప్రాణిని మేము గౌరవిస్తున్నాము. కావున గ్రహించండి, గమనించండి అని ప్రభుత్వానికి తెలిసే విధముగా మీ యొక్క సామాజిక మాధ్యమాలలో తెలియజేయండి. ఇక్కడ క్షుణ్ణంగా మీరు పరిశీలించవలసినది ఏమిటి అంటే, మనం మన హిందువులం చెట్లను పుట్టలను పూజిస్తుంటే అదే ఆసరాగా చేసుకొని అదే చెట్టుకి కొంతమంది జెండాలు కట్టి మన మాదిరిగానే అంటూ వాళ్ళు ఆక్రమణలు చేస్తున్నారు. వారికి మనకి చాలా వ్యత్యాసం ఉన్నది. మనం పూజా విధానం చేస్తూ ఆ యొక్క చెట్టులో కానీ ఆ యొక్క పుట్టలో ఉన్న ప్రాణులకు గౌరవిస్తున్నాం, రక్షణ కల్పిస్తున్నాం. ఇది ప్రభుత్వాలు గ్రహించాలి అని, గమనించాలి అని మనం మన స్వరాన్ని వినిపించాలి. వినిపిస్తే ఆ యొక్క చెట్లను, పుట్లను ప్రభుత్వాలు తొలగించకుండా రక్షించుకోగలిగిన వారమవుతాము. ఇదే భవిష్యత్ హిందూ తరాలకు మనం ఇచ్చే సంపద.
గ్రహించండి. అలా అని చెప్పి నడి రోడ్డుకి అడ్డంగా ఉన్న చెట్లను తొలగించవద్దు అని కాదు. అక్కడ ఆవశ్యకత, ఆ యొక్క చెట్టు ప్రాణి యొక్క విశిష్టత గమనించాలని సనాతన హిందూ బంధువులకు, ప్రభుత్వాలకు తెలియజేయుచున్నాము. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ్ శంభో శంకర.